మన భారతదేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు నాయకత్వం బాగుండాలని, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి army, navy, air force, paramilitary forces అన్నీ కూడా శక్తివంతంగా పనిచేయాలని, మన దేశ సౌభాగ్యం కోసం, దేశ ప్రతిష్ట కోసం, దేశ ప్రజల ప్రాణాలు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి, ప్రాణాలన్నీ రక్షించబడాలి. ఈ యొక్క ఇండో పాకిస్తాన్లో ఉన్నటువంటి అల్లర్ల వల్ల ఏదైతే మొన్న ఉగ్రవాదులు దాడి జరిగినాయో వాటిలన్నిటి నుండి కూడా ఉపశమనం జరిగి ఈ యొక్క భారతదేశం అంతా కూడా సౌభాగ్యంగా ఉండాలి, భారతీయులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆర్థిక నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఈ యొక్క దేశం అంతా సుభిక్షంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఆదేశానుసారం ఈ ఘాటి అనే విలేజ్లో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఇది చాలా విశిష్టమైంది. ఎంత మాకందరికీ కూడా ఈ దర్శన భాగ్యం అనేది పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. ఇక్కడికి ఎందుకు పంపించారు ఇంత దూరం అని అనుకుని అనుకుని మనసులో కొంతమంది కాస్త సందేహం కూడా ఉండేది. కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ క్షేత్రానికి వచ్చిన తర్వాత ఒక పరస్పర విరోధంగా ఉన్నటువంటి జంతువులు ఇక్కడ ఆ యొక్క విరోధం కాదు, స్నేహపూర్వకంగా ఉండే విధంగా ఇక్కడ ఈ క్షేత్రం ఉంది. స్వయంభూగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, లక్ష్మీ నరసింహ స్వామి వారు కూడా ఒకే ఏకశిలపై ఇక్కడ స్వయంభూగా వెళ్ళడం వెలచడం అనేది చాలా గొప్ప విశేషం. పరిజ్ఞానం ఉన్నటువంటి మా యొక్క ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ షష్ఠ సన్ముఖ దేవాలయాలన్నీ కూడా దర్శించి స్వామివారిని వేడుకోండి దేశ సౌభాగ్యం కోసం అని చెప్పేసి వారు పంపించడం, మేము ఇక్కడ రావడం కూడా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ఈ క్షేత్రం కానీ చూసినట్లయితే ఇది ఎనిమిది వందల సంవత్సరాలు కిందట ఈ క్షేత్రం అనేది బయటికి రావడం జరిగింది. అంతకుముందు ఎప్పుడో స్వయంభూగా వెలసిన స్వామి ఇది. ఒక మంచి ఆధ్యాత్మిక శోభతో పాటు ఎందరికో ఇక్కడ ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోవడం, వివాహం కాని వాళ్ళకి వివాహం అవ్వడం, అదేవిధంగా ఇక్కడ ప్రాముఖ్యత సంతానం లేని వారికి సంతానం కలగడం, శత్రు బాధలు ఉన్న వారికి శత్రు బాధల్ని పో పోయే విధంగా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. అదే మంగళవారం విశేషమైనటువంటి రోజు. ఈ రోజు కూడా చాలా అద్భుతమైన రోజు. వైశాఖ మాసంలో వైభవంగా ఉండే మాసంలో పౌర్ణమి రోజున స్వామివారిని దర్శించుకున్నాం. ఉదయం ఈరోజు సాయంత్రానికి ఇక్కడ చేరుకుని మంగళహారతిలో పాల్గొని స్వామివారిని సేవించుకున్నాం. ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా మా వాళ్ళందరూ కూడా, మా జనసేన నాయకులందరూ కూడా, జిల్లా కమిటీ ఉన్నారు, మండల కమిటీ ఉన్నారు, అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాజానగరం నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.